లేదు, గలవ లేదు, గండి లేదు. వాడు ఏనంగా తండో ఏనంగా పోతాండో తెలుస్తలేదు. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. అవో వండిన కుండ కూడా తినేదాకా మాకు నమ్మకం ఉండలేదయ్యా.
అయ్యా అయ్యా బ్రాహ్మణయ్యా, ఇవాళ దొంగ అన్నమాట నా శివనంది ఇన్నా. ఇవాళ నీ బ్రాహ్మణి పల్లెను దొంగ పడతాడు. ఇవాళ నీ ఇంటికాడ ఇంకో ఆ ఇంటికాడ ఇంకో ఆ ఇంటికాడ అట్లా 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 పడుకుంటా పడుకుంటా నా శివనందుల కోట కత్తాడు. ఆ దొంగ ఆ ఇల్లు ఇల్లు దోచుకుంటే వాడు నా ఇంట్లో వాడు నమ్మకం ఉన్నది. బిడ్డ ఈ 5 వరాలు తీసుకో, దొంగోడు నీ ఇంట్లో పడతాడు కదా. ఇవాళ రాత్రి కావాలొచ్చి దొంగనల్లా దొరకబట్టదా రమవ రామ, దొంగనల్లా దొరకబట్టదా రమవ రామ. బిడ్డ నువ్వు బాధపడకో, నా భార్య పెట్టిన అన్నం పట్టుకొని పో. 5 వారాలు కాదు 10 వారాలు ఇస్తాను పట్టుకో ఓ బిడ్డ. దొంగోడు ఏనంగా వస్తాడా నీ ఇంటికాడ కౌరంగా కావాలి కత్తా. దొంగ వచ్చినాక వాని బుద్ధి మాట చెప్తే ఈయనపోతే వాని ప్రాణం తీసి వాని నీటి మూడ గోరిగడతా బిడ్డ.
అయ్యా అప్పటికిప్పటికన్నా రాజుల మాట నీ రంగి తుంగనయ్యా. అగో రాజుల మాట నీ రంగి తుంగంటే కాలువకెళ్ళి నీళ్లు ఎటువైపు పోతే తుంగ అటువైపు వంగి ఉంటుందా అటు. మరి నీళ్ళన్నీ వెళ్ళిపోయినాక తుంగ నిట్టరులో నిల్చుంటది. అవో ఇప్పుడు వస్తానంటావు ఇంటికి పోయినాక నీ భార్యతో మాట చెప్పి, అవో నీ భార్య మాట కట్లబడి నువ్వు ఇంటికానే ఉంచి, అవో నీ మొట్టమైన 5 వారాలు దొంగ చేతులు పెట్టుకుండైతా. ఈ 5 వారాలు కొంట పోయి నువ్వు ఎవరి చేతికి ఇస్తారన్నా వాళ్ళు నీ పేరు యాద చేసుకుంటారయ్యా.
లేదు లేదు బిడ్డ, అన్న మాట తప్ప మాట ముందేసిన పదం వెనుక పెట్టే కాలేయం రచన కాలదియా. అయ్యా అన్న మాట తప్పబోను అబద్ధ మాటనా, అన్న మాట తప్పబోను
చేతిలో రాజయ్యేది, చేతిలో రాజయ్యేది చేకండో కలమువా. రామ రామ రామ
అన్న మాట తప్పబోను అబద్ధ మాటనా, అన్న మాట తప్పబోను. చేతిలో చెయ్యసి చేతిలో కట్టినా, చేతిలో చెయ్యసి బిడ్డ అన్న మాట పావద్ద ముందేసిన వెనుక పెట్ట కాలు ఉండేసిన కదలయ్యా అని చేతిలో అవే ఇచ్చిండు. అన్నం పట్టుకొని పో బిడ్డ, వరాలు పట్టుకోపో అంటున్నప్పుడు బ్రాహ్మణయ్యకు కొండంత బలం వచ్చింది. అంతటి విదర్భరానికి కావాలెత్తానట. అక్క మేము చెప్తాం, ఒక చెంబులు పోసుకొని తేవాలి, అట్లయితే సలాడుతుంది.
చాయ్ ఏమన్నా?
మరి అప్పుడు ఆ పేద బ్రాహ్మణయ్యా అన్నం పట్టుకున్నాడు, వరాలు పట్టుకొని కుడిచే వేటకొచ్చిండే అమ్మా. ఆ నలుగురు పిల్లల మరి కోటి రూపాయలకి మీ పిల్లలు ఇట్లా వస్తాయో, మా బాపు అన్నం తెచ్చిన నలుగురు పిల్లలు కన్నా తండ్రి వీడికి వచ్చిండు. ఆ భార్యను ఊకుండా పెట్టిండు. ఆ పూట పిల్లలకు అన్నం తిని పెట్టుకున్నాడు. ఇక రాజు వచ్చినాక నాకేమో రందా అని అప్పుడు ఆ నీకు పే బ్రాహ్మణయ్య గుడిసెలు ఉన్నాడా, ఆ సంగతి అట్లా ఉండని.
మరి ఇంటి కాడ ధర్మాపతి చూడు, అందరు చుట్టాలు బలుగు మంచిన చూసులు తిన్నారు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాను. మరి అంటాంటే చూడు, మరి ఎసటాళ్ళ పొద్దు అంటే వెనకట 5 కుట్టే సమయం ఎసటాళ్ళ పొద్దు అనేది. మరి పొద్దుగూక ముందుకు పగటీలు కాకుండా మరి పొద్దుగూకి కుడి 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 పొద్దుగూకి సమయం అవుతుంది. ఇద్దరు పిల్లగాళ్ళు ఎడతా అంటే ఇద్దరిని పక్కలేసుకున్నది. కొడుకు చక్రవర్తి, కొడుకు విక్రముణ్ణి ఇద్దరిని పక్కలేసుకొని పండుకున్నదమ్మా. కొడుకులకు పాలిచ్చకుండా పాలిచ్చకుండా ధర్మపతిరా, నీలారి కన్నుల్లా నీలారి కన్నుల్లా ఆలారే కన్నుల్లా మాయమ్మ, ఆలారే కన్నుల్లా అవేరా మరిది పండుకున్నదే మాయమ్మ, మరిది పండుకున్నదే జాతల్లి కలలో నా చూడవో మాయమ్మ, కలలో నా చూడవే కలగంటా ఉన్నదమ్మా,
మంచి మగవారి చూడవే కలగంటా ఉన్నదమ్మా.
ఏమి కాలగంట మాయమ్మ, కలలోనా చూడవే ఏమి కాల.
కలగంటా.
రాజు విధర్మరాజు పేద బ్రాహ్మణ ఇంటికి పోయినట్టు ఇలా సుంకరి వాని రేతు కట్టబట్టుకొని కనుక కుడుతుండి కావాలి కాసినట్టునమ్మా. అమ్మా కలలోనా చూడవే కలగంటా ఉన్నదమ్మా, ఇలా సుంకరి వాని రీతు కుడిస చుట్టూ కావాలి కాసినట్టు దొంగ వచ్చినట్టు దొంగను కొట్టినట్టు చూడు, మరి దొంగని కొట్టి ఎల్ల కొట్టినట్టు మరి ఇంటికి వచ్చినాక చూడు రాజ్యం దేశం పోయినట్టు రాజభక్తులయ్యి ఇద్దరు పిల్లలు చూడు కూనమ్మ గురుజలు ఎత్తుకొని అడవి అరణ్యము తిరిగినట్టు కలలోన చూడవే అరగంట ఉన్నదమ్మా, కలలోన చూడవే అరగంట ఉన్నదమ్మా. ఇంకా తల్లి చూడవు మాయమ్మ, అమ్మవారు చూడవే గా తల్లి ధర్మపాతి.
అంతార ఇంతార మాయమ్మ, అంతార ఇంతార విదర్భ మహారాజా, భార్య దగ్గర చూడవు మాయమ్మ, భార్య దగ్గర చూడవు రదరానే వచ్చేరా. విదర్భ రాజు భార్య వీటికి వచ్చే ఇద్దరు కొడుకుల పక్కన వేసుకొని పండుకొని ఉన్నదా. బామా బామా ధరపతి
దిగులు పాడి చూడవే దిక్కున్నా లేదమ్మా, దిగులు పాడి చూడవే దిక్కున్నా లేదమ్మా. ఇంకా తల్లి చూడవే మాయమ్మ, అమ్మవారు చూడవే దేవి ధర్మపతిరా.
ఏమిటమ్మా ఇటు తెల్లారినాటు కాదు, ఆటు పొద్దుకినాటు కాదు, సందా అల్లా ఇద్దరు కొడుకుల పక్కన వేసుకొని పండుకున్నావు, ఏం పోయేకాలం అమ్మా.
అయ్యో ఇద్దరు పిల్లలు కనుక పాలకురకు బొంతలాడి ఎడతంటే ఇద్దరు పిల్లలకు పాలించకుండా వండుకున్నట్టే కన్నందుకున్నదయ్యా.
సరే కానీ బామా నేను ఇప్పుడు ఎందుకో రాలేదు, మన ఇంటికి వచ్చిండే నీవు పేద బ్రాహ్మణయ్యా, ఆయన ఒంటి గుడిసాడ పొద్దున మాపులే మాపులే పొద్దు లేదట, అందరితో పాటుగా నీకు ఆ మనిషికి వరం ఇచ్చాను, వరం ఇచ్చాను అంటే అయ్యా ఈ వరాలు కొంటావు దొంగ చేతికి అప్పయిపోయినట్టు అన్నాడు.
పేద బ్రాహ్మణ ఇంటికి పోతున్నాను.
నువ్వు ఇంటికాడ పైలావు, నేను ఆ దొంగ దొరకబట్టి బుద్ధి మాట ఎప్పుడైనా పోతానా పైలావు.
నాదా నాదా విదర్భరాజా నాదా, పేద బ్రాహ్మణ ఇంటికి కావాలి పోతానన్నప్పుడు ఆ తల్లి ధర్మపతికి చూడు గుండెలో రవ్వు తీసినట్టు, కడుపులో దొంగలు జరిగినట్టు, మరి గుండెలో నా తప్పు కొట్టాడైతుందమ్మా. నాదా వద్దయ్య పేద బ్రాహ్మణ ఇంటికి నేను ఇప్పుడు పండుకున్న కాడ కలరాని కలగన్ననే నాదా.
కూసో కూసో. ఓ బామ ద్రౌపది కలగనమ్మ, ఓ బామ ద్రౌపది బామ్మ దరపతి ఒక మాట నాదా పండుకున్న కాడ చక్కటి కలగన్నానంటే ఇవాళ నీకు అవ్వ ఉండేపటికే నీకు బాబు ఉండేపటికే మన కొడుకులో పుట్టినాక ఇవాళ 21 రోజు పేరు పెట్టినాము. మీ అవ్వ రాజులు మన కొడుకులకు పట్టంగిలు పుట్టుకుతాలు తెచ్చి నువ్వు కల నువ్వు కన్నవానే ఓ బామా ఓ బామ దరపతి దరపతి నువ్వు అవ్వలేని బిడ్డవమ్మ ఓ బామా, అయ్యలేని బిడ్డవమ్మ ఓ బామా. బామా దరపతి నీకు నాకు పెళ్ళయ్యేటప్పుడు పసిపిల్ల లెక్క మనకు పెళ్లి చేసి బొమ్మలు పెళ్లి చేయక మీ అవేరాలు పెళ్లి చేసి అవేరాలు చనిపోతే అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని నేను అవ్వ లెక్క దాదుకున్నా ఓ బామా, అయ్య లెక్క పెంచుకున్నా దొరబాది. ఎప్పుడన్నా నిన్ను దెబ్బ కొడితే నీకు అవ్వ అది కత్తది నీకు అయ్యా అది కత్తడా అని నిన్ను కొట్టకుండా దాదుకున్నా దొరబాద, నిన్ను తిట్టకుండా దాదుకున్నా దొరబాది.
నా దరపతి
నువ్వు ఏమి కలాగన్నావమ్మా ఓ బామా,
ఒబామా
బామా బామా దరపతి గల మన కొడుకుల పేరు పెట్టుకుంటే నీ అవేరాలు ఉండే మన కొడుకులకు పట్టంగిలు పుట్టుకుదాలు ఏలకో ఉంగురాలు మొల మూల తాడు తెచ్చినట్టు కలగన్నవా బామా.
నాదా, ఇవాళ మన కొడుకు 21 నాడు నా అవ్వ వచ్చినట్టు, నా బాప వచ్చినట్టు, అన్నదమ్ములు వచ్చినట్టు కాదు, కలరాని కలగన్నా. నాదా, నువ్వు పేద బ్రాహ్మణ ఇంటికి పోయినట్టు, మరి దొంగ కావలి పోయి ఇలా తుంకరి వానరేదు కట్టెబట్టుకుని గుడిసె చుట్టూ తిరిగినట్టు, దొంగను దొరకబట్టి దొంగను కొట్టి తిట్టి ఎల్లగొట్టినట్టు, తర్వాత మన రాజదేశం పోయినట్టు, మన కొడుకులు ఎత్తుకొని మనం రాజా బస్సులైనట్టే నాదా. కలలోన కలగన్నా నేను ఓ నాదా విధర్మ. నాదా, నువ్వు బ్రాహ్మణ ఇంటికి కాలు వద్దయ్యా.
ఇవాళ నీ మాట పట్టుకొని నీ ఇంటికా నుండి రేపు పొద్దున బ్రాహ్మణ వేస్తాడు. అయ్యా నువ్వు ఇచ్చిన వరాలు మరి దొంగ పాలైన అని 10 మంది నా ఇజ్జత్ ఇస్తాడు. నువ్వు అత్తాను అన్న మాట తప్పినావయ్యా, నోరా మోరా నాలుక తాడు మట్ట అన్న వాళ్ళ పరువు వెనక బట్టి చెత్త ఉండేందుకే మన కొడుకుల పైన నువ్వు పైన వెళ్ళిపోతానని.
నాదా, నాదా ఇవాళ గనక మనము కొడుకులు కొడుకులు పిల్లలు లేని నాడు పిల్లలు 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 పిల్లని మొక్కని దేవుడు లేడు, మునగని గుండం లేదు, మనము చెయ్యని పూజ లేదు. మనం కొల్లారు పనులు కట్టి కోడి దేవతల పూజ చేసి ఇద్దరు కొడుకుల కన్నాము. 3 నెలల పిల్లగళ్ళు కాలే, ముక్కుల పచ్చులారలే. మన పిల్లగళ్ళు చూడు పూనమ్మ గురుదులు. నాదా ఇలా పేదవాని ఇంటికి దొంగను దొరకబట్ట పోతున్నావు. నాదా దొంగవాడు కనుకనే మేము మొండి గుండెతోనత్తడయ్యా. సాగుకు తెగించి కనుకనే మేము దొంగోడత్తడే నాయా. సాగుకు తెగించి వస్తే దెబ్బన దొంగను దొరకబట్టినప్పుడు నీ చేతే కిందవును, దొంగని చెయ్య కిందవును. నాదా దొంగని చెయ్యి కింద అయితే పర్వాలేదు, దెబ్బన నువ్వు కింద అయితే దొంగోడి మీద అయితే ఏదన్నా జరగరా అన్ని జరిగితే నాకు ఎవరు ఉన్నారయ్యా? నాకు అవ్వ దిక్కు లేదు, అయ్య దిక్కు లేదు. నేను వనల దాన్నే కాదు తమ్ముల దాన్నే కాపోదినయ్యా. అయ్యయ్యో నే నాదుడా, అయ్యయ్యో నే నాదుడా, నాదా ప్రాణ నాదుడా, రమణయ్య ఇంటికి పోతానన్నా మాటనా మాట నువ్వు మరవయ్యా. నాద పోతన్న మాట మరువు. నీ కింద కొట్టు కొట్టు అంటే కోటి వేల సైన్యం ఉన్నది. ఆ సైన్యాన్ని తోలితే వాళ్ళు పోయి కనుక దొంగను దొరకాటి నీ వేటికి తీసుకొస్తారయ్యా. కాళ్ళు నేను మొక్కదా కొడుకులానే ముఖమైనా ముఖం వల్ల చూడవా గుడిద కింద లోలే వాళ్ళు గుడ్లు పోతున్నారా మేడకాయ లోలే వాళ్ళు మెడలు పోతున్నారా.
పోతున్నారా పోతున్నారా
3 నెలల పిల్లలన్నా కొడుకులన్నా కాపాయే కులానే పతులు పతులారా బారా అవ్వ అంట విలువలేదు, ఆదది రా బారా బాపు అంట విలువలేదు, మన ప్రమాది రా బారా కాళ్ళు నేను మొక్కిదానే నాద ధర్మరాజా నీ కాళ్ళు మొక్కుదనయ్యా. నాదా నా ముఖము చూడకున్న పిలగల్ల ముఖము చూడు అని ఇద్దరు కొడుకుల చూడు భర్త ప్రాణాల కాడ వేసింది. నాదా ఆడిదా అనే మాట అదెంత పరమని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవలేమి సుఖపడ్డారయ్యా. ఒకనాడు చూడు అయోధ్య నగరం వెళ్ళినవాడు యమనేశ్వరాజు, యమనేశ్వరాజు భార్య శుభకన్యదేవినయ్యా.
నాద మనకు వేటాయి రాదని భర్త కాళ్ళు మొక్కుతి ఆడదాని మాట అదెంత పరవని రాజు యమనేత రాజు అడవికి వేటకు పోయిండు. భగవంతుడు చూడు గంధర్వ కన్యలకిచ్చిన సంతాన ఫలము నీళ్ళనుకొని తాగి ఎన్నుకుంటే చూడు కొడుకును గాని కొడుకు అడే మాందాతను గాని అడవిల పానం పోయిందయ్యా. భార్య మాట కాదని పోయి చూడు అడవిలో ప్రాణం పోగొట్టుకున్నాడు యమనే. ఆనాడు గనక యమనేత మహారాజు కంచు యమల వాడ పట్టమేళ్ళవాడు రాజరాజ నరేంద్రుడు. నరేంద్రుని భార్య సిద్ధులకు తెల్లె సిరిగల్ల రత్నంగి. రత్నంగి కన్న కొడుకు చక్కని కన్నులవాడు రాజదొర సారంగధర. కొడకా నువ్వు జెండగట్టే సెల్లి ఆట వద్దంటే తల్లి మాట కాదని జెండగట్టే సెల్లి ఆట వంట పోయి చిన్నమ్మ మాలకి పోయి సిక్కుల పడిపోయి చూడు ఆ కొడుకును ఒంటికీర నాగ బండి మీద అమరగట్టి నా పెళ్లి గట్టుకు తీసుకొచ్చి కొడుకు చక్కని కన్నులవాడు రంగ సారంగధార. ఆ కొడుకును కంతల్ల ఒడిచి కనుగుడ్డు తీసి కాలు రెక్కలు నరికిన కొడుకు సారంగుని అయ్యా. తల్లి మాట కాదని ఏమి సుఖపడ్డాడయ్యా. నాదను మానుకోని ఇంటికాడ ఉండు, ఇలా నువ్వు పోయిన కాడ ఏదన్నా జరగరా జరుగుతే నా పిల్లలు ఎట్లా బతకాలి, నేను ఎట్లా బతకాలి, నాకు అవ్వ అయ్యా ఉంటే నేను అన్నదమ్ములు ఉంటే నేను ఇవాళ పంచనమయ్యి బతుకుదన్నా, 10 రూపాయల జేబులు లేకున్నా పాలు అనేది ఉండాలి, నీ కన్నలు లేరు తమ్ముళ్ళు లేరు, నాకు పాలు వాళ్ళు పగోళ్ళు నాకు లేకపానయ్యా. అయ్యయ్యో నే నాదుడా ఓ నాదా వీధర్మ కొడుకులాది మొగమా ముఖమల్లా చూడలేవా. మన కొడుకు చక్రవర్తి మన కొడుకు విక్రముడు ఇద్దరు పిల్లలు చూడు పొద్దు పొడిచిన కాడ ఉన్నారు. వాళ్ళకి ఎన్నడు పొద్దు కూకు వాళ్ళకి ఎన్నడు తెల్లవారునయ్యా. అమ్మ కాలాది చూడవే ఇంకా తల్లి ధర్మపాతి కొడుకులాను ఏచనా కాళ్ళు మూడా మొక్కినా.
అలా నా తేరి దేవుడు ఉండవే రామో రామారా. ఏమిటే దొరపతి నాదా పోయి రమ్మని నా తీరు ఎత్తో అయితే ఎత్తో తిరిగి మంది నాకు నూరిపోతావా? నాదా ఇవాళ నా ముఖం చూడకున్నా ఇద్దరు కొడుకుల ముఖం చూసుకొని మేడలో ఉండవంటివా? సరే కొడుకులు ఎవరి కొడుకులు ఉన్నారే రామో రామారా. కొడుకులు ఎవరి కొడుకులు భగవంతుని భగవంతుని కొడుకులు భార్య భర్తలు కలిగి ఉన్నాక ఎటువంటి కొడుకులు 10 మంది కొడుకులే అంటాము. కుమ్మరలు ఊళ్ళుంటే కుండలకే కొదవనమ్మా. ఎనుక ముందు చూడవాడు రామో రామ కొడుకుల వీనికెళ్ళి దాడినా రామో రామ.
కొడుకుల మీద అడుగు దాడి పోదంటే చూడు, ఇద్దరు పిల్లలు కొడుకు చక్రవర్తి కొడుకు విక్రమ్. ఒక్కసారి ఇద్దరు పిల్లలు క్యావు అన్నారమ్మా. ఇద్దరు పిల్లలు తీసుకుని అది కేసుకున్నది ధర్మాపతి. కొడుకా చక్రవర్తి, కొడుకా విక్రముడా, కోడి వించి పిల్లి దాటిపోతే ఆ కోడి బతకదా, గొర్రె వించి తోడేళ్ళు దాటితే ఆ గొర్రె పిల్ల బతకదాట. కొడుకా చక్రవర్తి, కొడుకా విక్రముడా, మిమ్మల్ని కన్న తన్ని మీ మీదికెళ్ళి దాటిపోతాండు కొడుకులారా, మీరు సచ్చేది తెలవదాయే, బతికేది తెలవదాయే, సచ్చేది తెలవదాయే, సచ్చేది తెలవదాయే, బతికేది తెలవదాయే, సచ్చేది తెలవదాయే. ఇద్దరు పిల్లలను ఛాతీకి అద్దుకున్నదా, ఇద్దరు పిల్లలను వల్ల వల్ల ఏట ఉన్నది ధర్మపతిరా. ఇద్దరు పిల్లలు ఎత్తుకుని వల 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 ఏడుతాంటే చూడు కుడి కుడి పొద్దుగుకింది.
అప్పుడు ఆ విదర్భ రాదు అన్నమాట తప్పినోడైతే అవద్దు అన్నైతానని ఆ విదర్భ కత్తి చేతి దబ్బా దబ్బా బ్రాహ్మణి పల్లె కచ్చనా. ఆ బ్రాహ్మణి పల్లెకొచ్చినవా, బ్రాహ్మణి కనుచిన అయ్యో దేవుని లెక్క వచ్చినవా బిడ్డ, నీకేం రంది లేదు, ఇక గుడిసెలో నువ్వు సుఖంగా బతుకో అని పండుకోంటుడు. బ్రాహ్మణి అనుకోడు అంతటి నాకా రాజే వచ్చి దొంగ దొరకాలతాడట. ఆయన భార్య పిల్లలు వాళ్ళు గుడిసెలో వండుకొని ఉన్నారా? ఏ రంగా దొంగ వస్తానా ఇతర పర గుడిసె చుట్టూ తిరిగా పట్టానా? ఆడదామిడి అద్దుమ రాత్రి 1 గంట సమయం అవుతుంది. ఈ బ్రాహ్మణ ఇంట్లో వాడే మరి దొంగ ఎవరు? నరుడా పురారుడా? పురారు అంటే ఎవరు? ఈ మనసు కొండలో ఉన్నాడు మాయా శనివారుడే అమ్మ మాయమ్మ. మనసు కొండలో ఉన్న మాయా.